మునిరాజా, పాపములు పారుకోయే యోగం ఎప్పుడున్నదో, నీకు లగ్నమయ్యే యోగం ఎప్పుడున్నదో. అయ్యా ఒక మాట, నన్ను ఎప్పుడు కాపాడినవో నీ పాపం ఈ కాళింగ మడుగులో నా పారూకమైనట్లే. నువ్వు లగ్గము కాలేదంటున్నవా తండ్రి? ఎండుకొండ కైలాసము లోపల శివ పార్వతుల బిడ్డ రేణుకా ఎల్లమ్మ సోయవారాన్ని కట్టింది. పట్టి గెలిచి ఎవరు లగ్గ వాడతలేరు. రావయ్యా మనం వెళ్ళిపోదాము, ఎల్లమ్మ దేవి నువ్వు లగ్గం ఆడతావు రావయ్యా అంటున్నాయి దేడవలు. అదే సమయానికి ఒకవేళ కనుక జగదముని గురుదేవుడు ఏమంటున్నా, ఏమమ్మా దేడువలారు, ఎంతో మంది గెలవలేని పతవతి మరి నేనేమి గెలుస్తా తల్లి, ఆ సోయవారాన్ని గెలిచి ఆ సుందరాంగిని ఏమి లగ్గమాడతా, నాకు బారడి గడ్డ ఉన్నది, మూరడు విషం ఉన్నదమ్మ, నా అందరూ పన్నా సక్కదానికి కైలాసంలో శివ పార్వతుల బిడ్డను నగ్గించి లగ్నం చేస్తారా? ఏమో అమ్మా, మీరు చెప్పే మాటలు సత్యం ఉన్నది అసత్యం ఉన్నది, మరి నాకు మాత్రం నమ్మశక్యమైతలేదు. ఏమిరా కల్పవృక్షం కామధేను అంటే ఏమనుకుంటువిరా? సురహ ముప్పై మూడు కోట్ల దేవతలు అండగా ఉండేది కామధేను, నేను ఉంటే బిడ్డ నేను అబద్ధమాడిని అంటవారా? అన్నవాడు తప్పలేదు, అబద్ధమాడు నేను సత్యాన్ని చెప్పుతున్న బిడ్డ ఆవు దేడవా రావయ్య వెళ్ళిపోదామని మునిరాజుని కైలాసం తీసుకొని వచ్చిన ఎండికొండ కైలాసం మునిరాజు వచ్చినప్పుడే ఓడిపోయిన వాళ్ళు దేవతలు కళ్ళ దూసిరి. దేవతలారా, ఎవడు వీడు, ఎక్కడి వాడు? దేవతలు మనమే గెలవలేదు, చదువురాని సన్యాసి వాడు, విత్తరాని వీలు తక్కువవాడు, ఎవడు వాడు? బూడిద పిల్లలోడు, బుడ్డకోసోడు, తొడుకుందామంట మీద వస్త్రం లేని గతి లేనివాడు, అక్షరం రానివాడు గెలుస్తాకు వీళ్ళ అగ్రవాటానికి వచ్చిండా? వీడు గెలవలేడు, ఈ వశము కాదు, ఎల్లమ్మ దేవి లగ్గవాడలేరు. దేవతలందరూ ఎగతాళి చేస్తున్నారట. ఆ దేవతలు అన్న మాటలు చెవులారు విన్నప్పుడే గుడ్ల నీళ్ళు తిరుగుతున్నాయి, గుండెలు పేగులు గుబిలు వంట ఉంది. భగవంతుడు నిన్ను నవలపాలు చేస్తున్నారు దేవలారా. దేవుడి రాజును భయపడకురా, బాధలు నేనున్నా, దిగులు పడకు బిడ్డ, దేవుడు నేనున్నా. సురహ ముప్పై మూడు కోట్ల దేవతల బలము నీకు ఇస్తా ఉన్నా. రేణుక ఎల్లమ్మ కట్టింది ఏడు ఎదరాల గడియ సమ్మ ఎదురుగా నువ్వు నిలిచి ఉండు. లోపల కామదేడువా తాపల చింతమని ఉండగా కొడుకా ముని రాజ పన్నెండు పుట్ల గాలి హాట గాలి బయటకు ఊదినప్పుడే ఆ గాలి మేఘమున గద్ద పిల్లల గద్దె ఎగరాలి, ఎగరవందు ఏడు ఎదరాల గడియ సమ్మాన్ని డెబ్బై ముళ్ళ పాక చెల్ల ఒంటి చేత పట్టాలి, తలకు చుట్టాలి, లక్క కూర చేత పట్టాలి, ఒంటి ముందరడు వేసి మోగించాలి.
కోటి కుత్త రడవే శబ్దము ఎల్లమలకము ఎల్లమలకము రడము రడమంటారు రడవేరి మోగాలి. ఆ రడవేరి శబ్దము ధరణి మీద వారక ముందుకు సత్తేడు సముద్రాలు తిరగాలి, సముద్రాలల్లా స్నానమాడాలి.
ఆ
సముద్రము లోపల ఉన్నటువంటి చెంగల్ల చామంతి పువ్వు చేత పట్టుకొని అమ్మవారు పంచకోటి లింగాల పూయ కట్టాల బిడ్డ.
ఓ
ఆహా గురుదేవుడు ఏమంట ఉన్నాడు?
ఆ
అమ్మా కామదేవలారా, ఇది నా వశమే అవుతుందా తల్లి?
ఆ
నీ గాలి మహిమతోటి ఏడు ఎదరాల గడియ సమ్మా నీ గద్దనే గుర్త గాని
ఓ
మరి డెబ్బై ముళ్ళ పాక చెల్లంటారు, అవి ఆడ ఉన్నాయమ్మా. సత్తేడు సముద్రము ఏడ ఉన్నాయి, చెంగల్ల చామంతి పువ్వు ఏడ ఉన్నది, ఆ పంచకోటి లింగాలు ఎక్కడా ఉన్నాయో అమ్మా.
ఆ ఏ
కామధేనువులు ఏమంటుంది కొడుక,
ఆ
నువ్వు ఏడు ఎదరాల గడియ సమ్మ మీద ఉన్నప్పుడు హాంట ఒకవేళ నా నోరు నా అంగడం చాపుతా,
ఆ
అగనమందు ఉన్నటువంటి నువ్వు నా నోరు లోపల దుంకాలే, గర్భమాసం అంది వెళ్ళిపోవాలి.
ఆ
నా కడుపు లోపల ఉన్న పెద్ద పేగు పట్టవయ్య, తలకు చుట్టవయ్య, అవి డెబ్బై ముళ్ళ పాక చెల్లంటారా.
ఓ
మరి సత్తేటి సముద్రములంటే నా కడుపు లోపల ఉన్నాయి, ఒకవైపు నీళ్ళ డొక్క ఉన్నది, ఒకవైపు మేత డొక్క ఉన్నది.
ఆ
నీళ్ళ డొక్కలకెళ్ళి పోవాలి, ఈత ఆడినట్టు స్నానం ఆడవయ్యా, అదే సత్తేటి సముద్రములు అంటారు.
ఆ
చెంగల్ల చామంతి పువ్వు అంటే నా బిడ్డ వచ్చి నా దగ్గర పాలు తాగుతుండగా ఒకవైపు పాలకు నురుగు వస్తుంది, పాల నురుగు చేత పట్టవయ్యా, అదే చెంగల్ల చామంతి పువ్వు అంటారు బిడ్డ.
ఆ ఓ
పంచకోటి లింగాలంటే నా నోటి లోపల ఉన్న ఐదు పండ్ల పూయలు కట్టాలే రామ ఓ రామ.
మన పూజలు కట్టాలి రామ ఓ రామ.
పంచకోటి లింగాలంటే నా నోటి లోపల ఉన్న పండ్ల పూయలు కట్టవయ్యా.
ఏ రామ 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 ఓ రామ.
ఆయ్ గాలి మేఘమున గర్జన ఎగిరేనా,
గాలి మేఘాన గజ్జున ఎగిరేనా,
గాలి మేఘాన గర్జన ఎగిరేనా,
గాలి మేఘాన గజ్జున ఎగిరేనా,
ఏడు ఎదరాల గడియ సమ్మానే
ఏడు వదనాల గడియ సమ్మానే,
తోటి దేవుడు ఎక్కంగా
ఎన్నుతోటి దేవుడు ఎక్కంగా,
డెబ్బై ముల్లాది పాక చెల్లేనా,
డెబ్బై ముల్లాది పాకసల్లేరా,
ఇంటి చేత దేవుడు తలకు చుట్టంగా
ఒంటి తేదా దేవుడు తలకు చుట్టంగా,
సముద్రాల దేవుడు సానమాడేనా,
సముద్రంలో దేవుడు స్నానమాడేనా,
లింగాల పూయాలు దేవుడు కట్టంగా
లింగాల పూజాలు దేవుడు కట్టంగా.
ఎల్లమ్మ కట్టిన బతవ దేవుని రాదు గెలిచిండో దేవుడా.
ఏ
ఆ రంగు మేడల్ల ఉంది రేణుక ఎల్లమ్మ కళ్ళ చూసింది. నేను అలనాడు చెప్పిన దేవా, ఏ కులము చూడలేదు, ఏ మతము చూడలేదు, గెలిచిన వరుని నేను లగ్గము వాడతానన్నా.
ఆ
జగదభిముడి రాజు గెలిచిన ఇంతమంది దేవతలు ఎగతాళి చేసిరయ్యా, పర్వాలేదు నాయనా.
ఓ
మగవాళ్ళకే రాతకొక్క రమ్మంటారు, వాడి వాళ్ళకేమో పూతకొక్క పురుషుడు అంటారు.
ఆ
నేను రాసుకున్న నా వైకుంఠంలో నా రాత భాగ్యం ఇదే అనుకున్నా నాదా,
ఓ
పర్వాలేదు నాయనా, నిన్ను ఎడ్డని ఏడిపిస్తలేను, గుడ్డివాడని గుడిపిస్తలేనే, ముద్దు పుండు పుట్టిన ముసలోడైనా పొత్తుల బోధన చేసి కాపురం ఏదమనుకున్న నాద.
ఆ
ఎల్లమ్మ లగ్గమాడతానన్నదే.
ఏ.
ఆ ఎండికొండ కైలాసములా.